రేపు గురువారం రోజు మర్చిపోకుండా ఒక గ్లాస్ కుంకుమ నీళ్లతో ఇలా చేయండి. మీ దరిద్రమంతా కూడా పోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి మీకు కోరినంత డబ్బు ఇస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి. ఇలా చేయటం వల్ల మన ఇంట్లో చాలా వరకు కూడా ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకైతే చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. కావున ఏంటంటే గురువారం పూట ఎవరైతే ఆర్థికంగా బాగుండట్లేదు, ఇంటి పరంగా బాగా కలిసి రావటం లేదు, అలానే కాకుండా మా ఇంట్లోకి అంటే దైవ అనుగ్రహం రావటం లేదు, దేవుడు మమ్మల్ని అనుగ్రహించడం లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు గురువారం రోజు ఏంటంటే కనుకనండి చక్కగా ఈ చిన్న పరిహారాన్ని ఆచరించుకోండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. కుంకుమ అనేది చాలా శక్తివంతమైనది. కుంకుమ ఏంటంటే స్త్రీలు నుదుటి భాగాన ధరిస్తూ ఉంటారు. కుంకుమ బొట్టుని మనము అంటే దేవతలకు కూడా పెడుతూ ఉంటాం. అలానే కాకుండా కుంకుమతో చేసే పరిహారం తప్పకుండా మనకు ఫలితాన్ని ఇస్తుందని కూడా మనకు పురాణం చెబుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి కుంకుమ దిష్టి నీళ్ళగా కూడా మనకు ఉపయోగపడుతుంది. అలానే కాకుండా కుంకుమ అనేది చాలా శక్తిని అంటే కూడుకొని ఉంటుంది కాబట్టి కుంకుమతో చేసే పరిహారం వితిన్ సెకండ్స్లోనే రిజల్ట్ వస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. అసలు ఏం చెయ్యాలి, ఏం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి, దరిద్ర దేవత ఎలా వెళ్ళిపోతుంది మన ఇంట్లో నుంచి తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, గురువారం పూట చక్కగా ఏంటంటే ఈ చిన్న పరిహారం చేసుకోవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. చాలామందిని మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం కదా, దైవానుగ్రహం లేదని బాధపడిపోతూ ఉంటారు. ఇంటి పరంగా మాకు అసలు ఏం బాగుండట్లేదు, చాలా ఇబ్బందులు వస్తున్నాయి అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుకనండి ఒక్క రాత్రిలోనే అద్భుతాన్ని చూపించే పరిహారం, అలానే కాకుండా ఏంటంటే కనుక దరిద్రాన్ని తొలగించే పరిహారం అని చెప్పొచ్చు. ఇది చాలా చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుందన్నమాట. కేవలం మన ఇంట్లో ఉండే కుంకుమని తీసేసుకుని మనం ఈ పరిహారం చేసుకుంటే చాలా వరకు కూడా మనకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. మనం ఇంట్లో ఏంటంటే చాలా వరకు కూడా అండి, ఇంట్లో మనం రకరకాల పరిహారాలు చేస్తాం, రకరకాల విధి విధానాలను ఆచరిస్తాం. అలానే కాకుండా ఏంటంటే పూజలు, వ్రతాలు, నోములు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం. కానీ చేసినప్పటికీ కూడా ఏంటంటే మనకు దైవానుగ్రహం అనేది కలగదు కదా. అలా కలగనప్పుడు ఏంటంటే మనం చాలా బాధపడిపోతూ ఉంటాము. ఇన్ని పూజలు చేస్తాం కానీ దేవుడు మమ్మల్ని కాపాడనే కాపాడడు, మమ్మల్ని అసలు అనుగ్రహించనే అనుగ్రహించడు అని అనుకుంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే ఇంటి పరంగా కూడా అండి మనం కొన్ని పరిహారాలు చేసేసి ఏంటంటే అలసిపోతూ ఉంటాం. ఈ పరిహారాల ద్వారా ఏంటంటే మనకు లాభం కలుగుతుందని, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని భావించుకుంటాం. కానీ అవి కూడా ఏంటంటే రాకుండా పోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుకనండి మనకు అంటే మంచి ఫలితాన్ని ఇచ్చి మన జీవితాన్ని మార్చి మనకు సెకండ్స్లోని ఫలితాలను చూపించే పరిహారం ఈ కుంకుమ నీళ్ళ పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటేనండి కుంకుమ నీళ్లతో ఇలా చేసుకోండి, చాలా వరకు కూడా మీకు మంచి జరుగుతుందన్నమాట. ఇంటి పరంగా మాకు అస్సలు కూడా అంటే బాగుండట్లేదండి, మా ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతూనే ఉన్నాయి, ఎన్ని పరిహారాలు చేసినా కానీ మాకైతే అంతగా ఫలితాలు అయితే రావటం లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్లకు చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఏం చేయండి అంటే కనుకనండి ఈ పరిహారం ఎప్పుడైనా చేయొచ్చు. పగటి పూట చేసిన ఫలితం వస్తుంది, రాత్రి సమయాలలో చేసుకున్న ఫలితం వస్తుంది, అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. మనం గురువారాన్ని లక్ష్మీవారంగా భావిస్తాం కాబట్టి గురువారం పూట ఈ పనిని చేసుకోవటం వల్ల అయితే అద్భుతాన్ని మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. ఆ అద్భుతాన్ని చూసేసి మనం ఆశ్చర్యపోతామని కూడా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా చేయండి. నార్మల్గా వచ్చేసి ఏంటంటేనండి ఈ పరిహారం పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉందన్నమాట. పూర్వకాలం నుంచి కూడా ఏంటంటే ఈ పరిహారాన్ని చేసేసి చాలామంది కూడా ఫలితాలను పొందారని చెప్పడం జరుగుతుంది. మీకు కూడా ఉండే ఇబ్బంది తొలగించుకోవాలి, ఇంటి పరంగా అంటే దైవానుగ్రహాన్ని కలిగించుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో ఇబ్బంది ఉండకూడదు అనుకునేవారు తప్పక ఈ పరిహారం చేయండి. ఏం చేయండి అంటే కనుకనండి, ఒక గాజు గ్లాసులో నీళ్ళని తీసుకోండి. గాజు గ్లాస్ని మాత్రమే వాడండి. గాజు కూడా ఏంటంటే ఆకర్షించే శక్తి ఉంటుంది కాబట్టి గాజుని తీసుకుంటే చాలా మంచిదనమాట. అలా గాజు గ్లాసులో నీళ్ళని తీసుకుని అందులో ఏంటంటే కనుక అర స్పూన్ అంత కుంకుమని పోసేయండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే అర స్పూన్ అంతా రాళ్ళ ఉప్పుని, అదేనండి కల్లుప్పు అంటాం కదా, అది పోసేయండి. ఇలా పోసేసిన తర్వాత ఏంటంటే కనుక ఈ నీళ్లను దేవుడి గదిలో పెట్టుకోండి. అంటే మనకు నార్మల్గా ఏంటంటే కనుక దేవుడి గదులు ఉంటాయి కదండి మన ఇంట్లో. కొంతమందికి ఏంటంటే చిన్నగా దేవుడి గది ఉంటుంది, కొంతమందికి ఏంటంటే కనుక సెల్ఫ్లోనే పెట్టుకొని పూజించుకుంటారు, కొంతమందికి పెద్దగా దేవుడి గది అనేది ఉంటూ ఉంటుంది కదా. అక్కడ ఏంటంటే కనుక రండి మీరు చక్కగా దేవుడి గదిలో పెట్టుకోండి. ఇలా ఎందుకు పెట్టాలంటే కనుక దైవానుగ్రహం కలగాలి కదా, అక్కడి నుంచి చెడు వెళ్ళిపోతేనే కదా మనకు దేవుడి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఏంటంటే అక్కడి నుంచి చెడంతా కూడా వెళ్ళిపోవాలి. అలానే కాకుండా దైవానుగ్రహం కలగాలి, ఇంటి పరంగా కూడా బాగుండాలన్నమాట. కాబట్టి ఇలా మీరు సంకల్పాలు చెప్పుకొని చక్కగా ఈ పరిహారం చేసుకుంటూ మీరు పూజ గదిలో పెట్టుకోండి. ఇలా ఏంటంటే గురువారం రోజు మీరు ఎప్పుడు పెట్టినా కానీ రాత్రంతా కూడా ఆ నీళ్లను ఉంచుకోండి. ఎందుకంటే అందులో ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు అంటే అమ్మవారి స్వరూపము, ఉప్పు నెగిటివ్ని తీసేస్తుంది. ఈ కుంకుమ కూడా ఏంటంటే మనకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది, దిష్టిని తొలగిస్తుంది అనమాట. ఇలా రెండు విధాలుగా కూడా ఏంటంటే ఈ పరిహారం పనికొస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా గురువారం పూట ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఏంటంటే దేవుడి అనుగ్రహాన్ని సంపూర్ణంగా కలిగించుకోండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక రండి, లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది, కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఎప్పుడైతే దరిద్రం మన ఇంటి నుంచి పోతుందో మనకు అప్పుడు మంచి జరుగుతుంది, చాలా వరకు కూడా మంచి ఫలితాలు వస్తాయన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక రండి, ఈ పరిహారం చేయటం వల్ల మనకు రెండు విధాలుగా కూడా లాభాలు ఉన్నాయన్నమాట. ఒకటి దేవుడి అనుగ్రహాన్ని కలిగించుకోవచ్చు, రెండోది మన ఇంట్లో ఉండే గొడవల్ని సమస్యల్ని తగ్గించుకోవచ్చు. చాలామంది ఇళ్లలో ఏంటంటే కనుక రండి, పిల్లలు అంటే తల్లుల మాట వినరు, అలానే కాకుండా భర్త భార్యని పట్టించుకోడు. అలాగే వచ్చేసి ఇంట్లో ఏంటంటే కనుక చిందర వందరగా ఉంటుంది, గొడవలు గొడవలుగా ఉంటూ ఉంటుంది. మా ఇంట్లో మనశ్శాంతి లేదు, ప్రశాంతత లేదు, అసలు మేమేం చేస్తే మాకు అంటే ప్రశాంతత దొరుకుతుంది, మనశ్శాంతి లభిస్తుందని బాధపడిపోయే వారికి మాత్రం బ్రహ్మాండమైన పరిహారం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు ఆచరించుకొని చక్కగా ఫలితం పొందండి. కానీ పూజ గదిలో మాత్రమే పెట్టుకోండి, అంటే మన దేవుడి గదిలో పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. మనకు చిన్నదున్నా పెద్దదున్నా ఏదున్నా సరే అక్కడ ఏంటంటే కనుక దేవుడి గదిలో పెట్టుకునేటప్పుడు మీరు సంకల్పం చెప్పుకోవాలి. దీనికంటూ నిష్ట నియమాలు అంటూ ఏమీ లేదు కాబట్టి పూజ గదిలో మనం పెడుతున్నాం కాబట్టి స్నానం చేసుకుంటే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితం అయితే రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ రెండు కలిసినప్పుడు ఏంటంటే కనుక శక్తివంతంగా మారుతాయి. నీళ్లకు నార్మల్గానే ఏంటంటే కనుక ఆకర్షించే గుణం ఉంటుంది. అలానే కాకుండా నీళ్లు నారాయణగా చెప్పబడతాయి కాబట్టి నీళ్లు తొందరగా చెడుని తీసేసుకుంటాయి, చెడుని లాగేసుకుంటాయి. అలా లాగేసుకున్నప్పుడు ఏంటంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం బయటికి రాగలుగుతాం. ఈ పరిహారం గురువారం పూట ఆచరించుకుని ఫలితం పొందండి. ఎవరికైతే దేవుడి అనుగ్రహం లేదని బాధపడిపోయే వారికైతే చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇంటి పరంగా కూడా మీరు పట్టిందల్లా బంగారంలాగా మారటానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లోనే తిష్ట వేస్తుందని చెప్పుకోవచ్చు. ఇది మొదటి పరిహారం, దీన్ని చేసుకోండి. రెండోది వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఇది కూడా ఏంటంటే కుంకుమకు సంబంధించిన పరిహారమే అనమాట. ఇది కూడా ఏంటంటే కేవలం కుంకుమతోనే చేసుకోవాలి, మనకి ఇందులో ఉప్పుని పోయాల్సిన అవసరం లేదనమాట.
మీరేం చేయండి అంటే కనుకనండి, నార్మల్గా మనము ఎవరింటికైనా వెళ్తాం కదండి, వెళ్ళొచ్చిన తర్వాత ఏంటంటే మనకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అంటే అక్కడ నుంచి వచ్చిన తర్వాత కావచ్చు, లేదంటే అక్కడికి వెళ్ళేటప్పుడు ఏంటంటే ముందుగానే మనం బాగా రెడీ అయ్యి బాగా ఏంటంటే చీరలు నగలు అవన్నీ వేసుకుని వెళ్తాం. అలానే కాకుండా ఏంటంటే మన దూర బంధువులు కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే అలాంటి వాళ్ళ ఇంటికి వెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత బాగానే ఉంటుంది, అక్కడ తింటాము, అందరితో బాగా కలిసి ఉంటాము, మాట్లాడతాం, అన్నీ చేస్తాము. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఎందుకు మనకు అసలు అనారోగ్య సమస్య వస్తుంది. ఎలా వస్తుందంటే కనుక అక్కడ తిన్నది మొత్తం వాంతి చేసుకోవటము, వచ్చిన తర్వాత అసలు మనసు బాగాలేకపోవటము, చాలా ఇబ్బంది కలగటము, అలానే కాకుండా ఏంటంటే ఎందుకు వెళ్ళాము అక్కడ అన్నట్టుగా మనకు ఒక భావన రావటము, వాళ్ళ ఇంటి నుంచి వచ్చిన తర్వాత మనకేంటంటే చాలా వరకు కూడా ఇబ్బంది కలగటము, అంటే చాలా వరకు కూడా కొన్ని కొన్ని సిమ్టమ్స్ అండి, తలనొప్పి లేవటము, కాళ్ళు చేతులు లాగటము, చేతకాకపోవటము, నీరసంగా ఉండిపోవటము, ఇలాంటివన్నీ జరుగుతాయి. అప్పుడు మన మనసులో ఏమనుమానం వస్తుంది, వాళ్ళ ఇంటికి వెళ్ళినందుకే ఇలా జరిగిందని మనకు అనుమానం వస్తుంది కదా. అలా ఎందుకు జరుగుతుందంటే కనుక గుర్తుపెట్టుకోండి, అక్కడ ఏదైనా సరే చెడు ఉంటే మనకు అంటే గ్రహాలు అనుకూలించినప్పుడు కావచ్చు, దైవానుగ్రహం లేనప్పుడు ఏంటంటే కనుక ఆ చెడు తొందరగా మనకు తాకుతుందండి. అందరికి అక్కడ ఉన్న వాళ్ళకు తాకుతుందా లేదంటే కనుక వారు చాలా చక్కగా ఉన్నారు, వాళ్ళకు గ్రహబలం ఉంది కాబట్టి వారికి ఏం కాదు. మనకు గ్రహాలు అనుకూలించడం లేదు, అలానే కాకుండా మనకు గ్రహబలం లేదు కాబట్టి తొందరగా మనకు ఎఫెక్ట్ అవుతుందన్నమాట. మనం వీక్ ఉండడం వల్ల కూడా మనకు తొందరగా ఏంటంటే ఎఫెక్ట్ అవుతుందన్నమాట. ఇలా అయినప్పుడు ఏంటంటే కనుకనండి, పసుపు నీళ్ళ పరిహారం చేసుకోండి, చాలా చక్కగా, అంటే సారీ అండి, కుంకుమ నీళ్ళ పరిహారం చేసుకోండి, చాలా చక్కగా ఫలితం వస్తుందన్నమాట. ఎవరింటికి వెళ్ళినా సరే మీకు పడకపోగినా, లేకపోతే అక్కడ తిన్నా సరే మీకు పడటం లేదు, వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు బాగానే వెళ్తాం కానీ వచ్చేటప్పుడు మాత్రం మాకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుందని బాధపడేవారు ఏంటంటే కనుకనండి, ఇంటికి రాగానే గుర్తుపెట్టుకోండి, ఏం చేయండి అంటే కనుక ఈ పరిహారం చేసుకోండి. పిల్లలకైనా కావచ్చు, మీకైనా కావచ్చు, మీ ఇంట్లో పెద్దవారు కావచ్చు, మీ ఆయన ఇంకెవరైనా సరే ఉంటూ ఉంటారు కదండి, మన వారు ఎవరైనా సరే ఉన్నట్టయితే వాళ్ళకు ఎవరికైనా సరే దూరంగా వెళితే పడటం లేదు, ఎవరైనా ఇంటికి వెళ్తే పడటం లేదు, అసలు ఎందుకు మాకు ఇలా జరుగుతుందో అని మనం బాధపడతాం కదా, అలాంటి వాళ్ళు ఒక్కసారి ప్రయత్నించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఒక విషయము, చాలామంది ఇలాంటివి నమ్ముతారు, కొంతమంది నమ్మరు. నమ్మేవారు మాత్రమే చేసుకోండి, కానీ ఫలితాలు ఉంటాయి. నమ్మని వారు మాత్రం చేసుకోకండి, ఎందుకంటే మీరు నమ్మరు కాబట్టి చేసుకున్న మీకైతే ఫలితాలు రావన్నమాట. కావున ఏంటంటే కనుకనండి ఇలా ఈ విధంగా ఆచరించండి. మీరేంటంటే కనుక గాజు గ్లాసులనే వాడండి. మళ్ళీ మళ్ళీ చెప్పడం జరుగుతుంది, గాజు గ్లాస్నే తీసుకోండి. గాజు గ్లాస్ అంటే గ్లాసుకి ఆకర్షించుకునే గుణం అధికంగా ఉంటుంది. గాజుతో చేసే పరిహారం తప్పకుండా ఫలితాన్ని ఇస్తుంది. అందుకే చాలా పరిహారాలలో స్టీల్ గ్లాస్ కంటే కూడా అంటే గాజు గ్లాస్ని వాడాలి. ప్లాస్టిక్ వాడితే అది పరిహారం ఏంటంటే పనిచేయదనమాట. కాబట్టి గాజు గ్లాస్ని తీసుకుంటే చాలా మంచిది. ఇలా తీసేసుకున్న తర్వాత నీళ్లు, మనం ముందే చెప్పాం కదా, నీళ్లు భగవంతుడి రూపంగా భావించబడతాయి, నీళ్లు నారాయణగా చెప్పబడతాయి, నీళ్ళ చాలా శక్తివంతమైనవి, నీళ్లు పంచభూతాల్లో ఒకటిగా భావిస్తారు. అలానే కాకుండా మానవ శరీరంలో 70% వాటరే ఉంటాయి కాబట్టి నీళ్లకు అంతటి శక్తి ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే నీళ్లు భూగర్భ జలాల నుంచి వస్తాయి కదండి, కాబట్టి చాలా చాలా అద్భుతాలను సృష్టిస్తాయి అన్నమాట నీటి పరిహారం. అందులో ఇంకా మనం శక్తివంతమైన అంటే పదార్థం కుంకుమ. కుంకుమ గురించి మనందరికీ తెలిసిందే కదండి. కుంకుమ పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది అనమాట. ఇలా నీళ్ళల్లో కుంకుమని వేసేసి ఏంటంటే కనుక మీరు చక్కగండి అంటే ఆ గాజు గ్లాస్ని పట్టుకొని తల చుట్టూదా 11 సార్లు తిప్పేసి ఆ నీటిని ఏంటంటే బయట పోసేయండి. ఇంట్లో పోయకుండా బయట పోసేసి మీరు కాళ్ళు చేతులు కడిగేసుకొని కొంచెం సేపు అంటే మనశ్శాంతిగా కొంచెం ప్రశాంతంగా కూర్చోండి. వెంటనే మీకు ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక మీరైతే ఆశ్చర్యపోతారనమాట. ఎవరింటికైనా వెళ్ళేటప్పుడు పడకపోయినా, అక్కడ తినొచ్చిన తర్వాత పడకపోయినా, లేదంటే మీరు కొంచెం కొత్త చీర కట్టుకున్నా, కొత్త బట్టల్ని ధరించినా మీకు దిష్టి కొడుతున్నా, లేదంటే మీకు ఇబ్బంది కలుగుతున్నా సరేనండి, ఒక్కసారి మీరు ప్రయత్నించుకోండి, మీరైతే ఆశ్చర్యపోతారనమాట. నిజంగా అండి చాలా బాగా ఉపయోగపడిందని. ఎందుకంటే దీనికి చూడండి యంత్రం మంత్రంతో పని లేకుండా చాలా ఈజీగా మన చేతులతో మనం చేసేసుకునే పరిహారం కాబట్టి మనకు తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. మన జీవితం కూడా అంతేలాగా మారిపోయి మనకు అదృష్టం ఐశ్వర్యం కూడా పడుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కావున ఏంటంటే కనుక ఇలా చేసుకోండి. ఇది గురువారం చేయాలండి అంటే కనుక గురువారం అవసరం లేదు, మీరు ఏ రోజు వెళ్ళినా కానీ చేసుకోండి. అంటే ఇప్పుడు మంగళవారం, బుధవారం, గురువారం ఇలా మనకు వారాలు ఉంటాయి కదా, ఏ రోజు మీరు ఊరికి వెళ్ళినా, లేదంటే పక్కన వాళ్ళ ఇంటికి వెళ్ళినా, భోజనానికి వెళ్ళినా, ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా, బాగా రెడీ అయినా, ఇబ్బంది కలుగుతున్నా, బాధ కలుగుతున్నా సరే వెంటనే ఇంటికి రాగానే ఇలా చేసేసుకోండి, సరిపోతుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితం వచ్చేసి అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి మీ జీవితం మారిపోతుంది. మీ అంటే పై ఏదైతే చెడు ప్రభావం ఉంటుందో అది తొలగిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యం పడుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటేనండి ఒక్కసారి ప్రయత్నించుకోండి, చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే వచ్చేసి ఏంటంటే కనుక రండి, ఇది పిల్లల పరంగా చేయొచ్చు, పెద్దవారి పరంగా చేయొచ్చు, ఎవరి పరంగానైనా సరే చేసుకోవచ్చు. ఎవరి పరంగా చేసినా ఫలితం వస్తుంది. కానీ మనం దిష్టి తీయకూడదు అని అంటే చాలామంది కూడా రకరకాలుగా దిష్టి తీస్తారు కదా, అలా తీయకండి. కేవలం మీరు ఒకటే అంటే లెక్క ఏంటంటే 11 సార్లు మీ తల చుట్టూ తిప్పుకొని ఆ నీళ్ళను బయట పోసేయండి, అంతే. ఇంకంతకు మించి మీరు చేయాల్సింది పెద్దగా ఏమీ లేదనమాట. ఆ ఫలితాన్ని అయితే మీరు చూసేసి ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి ఒకసారి ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి, జీవితంలో ఉండే కష్టాలు తొలగించుకోండి. అలానే కాకుండా మొదటిగా మనం చెప్పుకున్నాం కదా మొదటి పరిహారం, అది కూడా ప్రయత్నించండి. చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. చాలా వరకు కూడా మీకు అదృష్టం ఐశ్వర్యం కూడా కలుగుతుంది. అలానే ధనానికి సంబంధించిన సమస్య కూడా తీరిపోతుందండి. రెండు విధాలుగా కూడా మనకు ఉపయోగపడుతుంది అనమాట.